కోతులు చేసే పనులు చూస్తుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. రీసెంట్గా మా విలేజ్ దగ్గరలో కోతులైతే సన్ డైరెక్ట్ రిఫ్లెక్టర్ని ఎలా వంచేసేసి చూడండి. వాళ్ళ పాపం కోతుల బాధ చాలా ఎక్కువ ఉందంట. మేము చాలా టైమ్స్ సిగ్నల్ పెట్టి ఏదో సెట్ చేసేవాళ్ళం. బట్ ఈసారి అయితే ఇంకా రేకు మొత్తం బెండ్ అయిపోయింది. అలాగే అక్కడున్న పార్ట్స్ కూడా మొత్తం ఇరిగిపోయాయి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా అంతగా బాగోదు. సో అందుకే మేము ఆ రిఫ్లెక్టర్ని రీప్లేస్ చేయాలనుకున్నాము. అదే ప్లేస్లో ఎయిర్టెల్ dth ఓడినైతే రీప్లేస్ చేయడానికి మేము నిర్ణయించుకున్నాము. అమౌంట్ ఏం తీసుకోలేదు. అసలు యాక్చువల్గా కోతులు అనేవి ఇలా రావడానికి కారణం మనమే. అడవిలో ఉన్న చెట్లు మొత్తం కొట్టేసి వాటికి స్థావరాలు లేకుండా చేస్తున్నాము. అలాగే ఫుడ్ కూడా దొరకకుండా చేస్తున్నాము. కోతులు చెట్ల మీద కాకుండా ఇలా మన ఇంటి మీదకి వచ్చి ఇలా మన వస్తువులు పాడు చేయడం కరెక్టా కాదనేది కిందన కామెంట్ పెట్టండి. అలాగే వాటికి స్థావరాలు లేకుండా, ఉండడానికి చెట్లు లేకుండా, ఫుడ్ లేకుండా చేస్తున్నాము. దీనిపైన మీ అభిప్రాయం కూడా కిందన కామెంట్ పెట్టండి. సో ఎలాగైతే సిగ్నల్ పెట్టి వాళ్ళకైతే పిక్చర్ అయితే చూపించేసాము. సో వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమౌంట్ ఏం తీసుకోకుండా ఫ్రీ సర్వీస్ అయితే చేసాము. సిగ్నల్ కూడా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.